Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమాన్ని నిద్రించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయించారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలమును సజీవులెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి నాయన ఈ యొక్క ఉదయకాల సమయాన్ని ఇచ్చారు, నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈరోజంతట్లో మీ యొక్క రెక్కల చాటు మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. ఏ ఆపద, ఏ ఇబ్బంది, ఏ కష్టము నష్టము కలగకుండా మీరే తోడుగా ఉండండి. మీరే సహాయాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, ప్రతి విషయంలో మీ సహాయాన్ని మాకు అనుగ్రహిస్తున్నారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. ఎంతమంది ప్రార్థన అవసరం కోరి ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని వాళ్ళ యొక్క మొర ఆలకించి అయ్యా మేలుతో బిడ్డలు నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు తండ్రి, ఇంకెలాంటి భయంకర పరిస్థితుల్లో బిడ్డలు ఉన్నాను నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. సంపూర్ణ విడుదల దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. చదువుకుంటున్న బిడ్డల్ని ఆశీర్వదించండి. బాగా చదువుకుని ఉన్నతమైన స్థితికి వచ్చి మీ కొరకు గొప్ప సాక్షులుగా జీవించే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. ఎంతమంది ఉద్యోగాల కోసం చూస్తున్నారో తండ్రి, విజయాన్ని అనుగ్రహించండి అయ్యా, మీ కృప చూపించండి తండ్రి. ప్రమోషన్స్ కోసం చూస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ దయచేయండి నాయన తండ్రి. లైఫ్లో మంచిగా సెటిల్ అవటానికి మీ కృప దయచేయండి. కృపనిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలు వివాహం కోసం ఎదురు చూస్తున్నారో తండ్రి, సరైన జీవిత భాగస్వామిని అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రం నాయన తండ్రి. అయ్యా మీ కృప చూపించండి, మీ కనికరం చూపించండి తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి వివాహమై బిడ్డలు లేకుండా ఉన్నారో తండ్రి, మీ కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకుని గర్భఫలాన్ని దయచేయండి. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి, ఎంతమంది తండ్రి బిడ్డలు తండ్రి వృద్ధాప్యంలో ఉండి తండ్రి ఇబ్బందులు పడుతున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, ప్రతిదీ మీ చేతిలో పెడుతున్న సహాయం ఇవ్వండి తండ్రి. ఎవరెవరికి ఏ అవసరం ఉందో ప్రతి అవసరం తీర్చమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు తమ పుట్టినరోజులు ఈరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దాకిటనిచ్చారు అయ్యా, మీకు వందనాలు, మీకు స్తోత్రాలు తండ్రి నాయన తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకుని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. ఇస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు తండ్రి ఈ రోజు తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు బిడ్డల్ని నాయన తండ్రి మీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి. అయ్యా, మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడి మీలో ముందుకు సాగటానికి మీ కృప అనుగ్రహించండి నాయన. అయ్యా, మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఈరోజంతా మా పని పాటల తోడుగా రాకపోకలను భద్రపరచండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా అయ్యా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించమని, తిరిగి రాత్రికాల ప్రార్థన స్థలం పాల్గొనేంత వరకు నాయన మీ కృపా కాపుదల భద్రత మాత్రం ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడైన మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట మేము బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.